నూతనకల్ మండలం సోమ్లా తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇండిపెండెంట్ అభ్యర్థి గుగులోతు రజిత కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి పట్టం కట్టాలన్నారు. గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, బడికి గుడికి ఆర్థిక సహాయం చేశానని, గ్రామంలో ఉన్న డ్రైనేజీ, మంచినీటి, రోడ్ల సమస్యలు తీరుస్తానని, ప్రజలు, గ్రామస్తులు భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని, అలాగే రేషన్ కార్డులు, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిస్తానని అన్నారు.
గెలిపించి మా తండకు, గ్రామ పంచాయతీకి మొత్తం సస్యశ్యామలంగా చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. గతంలో ఏ సర్పంచులు వచ్చినా, ఏది ఏం చేసినా మా జాలతండకు మా తాతల నుంచే సర్పంచ్ లేదు కాబట్టి ఈరోజు మా జాలతండకు సర్పంచ్ కావాలని పోరాడితో కత్తెర గుర్తుతో ఓటు గెలిపించి, అధిక మెజార్టీతోటి గెలిపించి, గతంలో మా పెదనాయన బడికి జాగి ఇచ్చిండు. తర్వాత వాళ్ళ కొడుకు కనకదుర్గమ్మ గుడికి జాగి ఇచ్చిండు. వాళ్ళ కొడుకు మళ్ళా తర్వాత పాఠశాల చుట్టూ పారి కూడా కట్టించిండు. బస్ స్టాండ్కి జాగ ఇచ్చిండ్రు. ప్రతి ఒక్క అభివృద్ధి చేసి ప్రతి ఒక్క ఇంకా అభివృద్ధి చేయాలని మా రజిత మేడం గారు ఇంకా అభివృద్ధి ఎక్కువ చేయాలని మేము కోరుకుంటూ ఇండిపెండెంట్గా క్యాండిడేట్గా నిలబెట్టుకొని అధిక మెజార్టీతో కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని అందరం సై అనుకుంటున్నాం. మాకు జాల్తండకు మా తాతల కాంచి సర్పంచ్ పదవి రాలేదు కాబట్టి అధిక మెజార్టీతో గెలిపియాలని అందరం కోరుకొని ఇండిపెండెంట్గా క్యాండిడేట్ని గెలిపించుకొని సర్పంచ్గా చేయాలని కోరుకుంటున్నాం.
Okay, okay.
సోమ్లతండ ప్రజలందరికీ చేయు మనవి. గతంలో వాళ్ళ తాత చేసిర్రు, గతంలో వాళ్ళ కొడుకులు చేసిర్రు, కోడలు చేసిర్రు, వాళ్ళ మనోళ్ళు ముని మనోళ్ళ దాకా వాళ్ళకే పదవి ఇచ్చినాం, చూపించినాం. దాదాపు 50 సంవత్సరాల దాకా చూసినాం. చూసిన తర్వాత కదా గతంలో ఎట్లుందో అట్ట కుంటపడింది. ఎవరికి ఏం చేసినా పాపాలు ఏం లేవు. ఆ శంకర్ కానీ గత సిపిఎం పార్టీ నుంచి చేసినా కూడా వాళ్ళ కుటుంబం మన జనాలకి చేసేది ఏం లేదు, టోటల్గా శూన్యం. జన బలంతో మాకు సేవ చేసే క్యాండిడేట్ కావాలి. ప్రజలకు ముందుండి ఏ ఆపద సాపద వచ్చినా, ఏ డొనేట్ ఏం చేసినా కూడా బీద వాళ్ళకు సాయం చేసే వ్యక్తి కావాలి. కాబట్టి మేము బరాబర్గా మా రజిత మేడం అని కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ప్రజలకు సేవ చేయాలని మేము మా ప్రజలందరూ కోరుకొని తీసుకొచ్చిన బాధ్యత మాదే, మా జనాలదే. బరాబర్గా గెలిచి ప్రజలకు సేవ చేయడానికి కూడా ప్రజల అందుబాటులో 24 గంటలు అందుబాటులో ఉండి స్థానికంగా కూడా ఉండాలనే ఆలోచనతోటి గత సంవత్సరం కూడా స్థిరంగా ఈడ ఇల్లు కూడా కట్టించారు. గతంలో కూడా బీద వాళ్ళు సచ్చినా ఏం చేసినా దానం ఖర్చు లేకున్నా కూడా సాయం చేసిర్రు కూడా వాళ్ళని. హాస్పిటల్లో కూడా ఉన్నారు నాయన, ఇది ఈ రకంగా ఉన్నారంటే ఆర్థికంగా కూడా మా మేడం వాళ్ళ తరపున కూడా సాయం చేసిన గతాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మా మేడంను గెలిపించుకుంటాం. ఇంకా ఇంకా అభివృద్ధి కూడా ముందు నడిపించుకుంటాం. అదే మా ప్రజల అండదండ ఉందని మాకు నమ్మకం ఉంది. బరాబర్గా మేము గెలుస్తాం. ప్రజలు మాకు గెలిపిస్తారని అందరికీ మనవి చేస్తున్నాం.
గుగులోతు రజిత. మాది సోమలతండ గ్రామ పంచాయతీ, మండలం నూతనకల్, జిల్లా సూర్యాపేట.
మీరేం చేస్తారు?
ఊరికి ఏం అభివృద్ధి చేస్తారు? ఏ సమస్యలు ఉన్నాయి ఊర్లో?
ఏమన్నా ప్రాబ్లం ఉంటే చేపిస్తాను. వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్ ప్రాబ్లం ఉంది, లైట్స్ ప్రాబ్లం ఉన్నాయి. వెనకబడి ఉంది, వెనకబడి ఉంది ఊరు బాగా. అది చేద్దామని చూస్తున్నాం.
ఇంకా?
గుడి అట్లాంటివి చేద్దామని చూస్తున్నాం. అంతకుముందు ఇచ్చినాం బడికి, అది గుడికి ఇచ్చినాము.
ఏమి
పారి కూడా కట్టించినాము. ల్యాండ్ ఇచ్చినాము.
బడికి గుడికి.
బడికి గుడికి ల్యాండ్ ఇచ్చినాం. దుర్గమ్మ టెంపుల్.
గవర్నమెంట్ పాఠశాల కూడా చుట్టూ పారి కట్టించి
గవర్నమెంట్ స్కూల్కి పారి కూడా కట్టించినాము.
వాళ్ళ సంపాదనలో 50%
సర్పంచ్గా పోటీ చేస్తే ఇంకా బాగా చేయగలుగుతాను, ఇంకా బాగా చేయగలుగుతా అనేసి సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
అంటే ఊరిని అభివృద్ధి చేయడం. చెప్పండి, చెప్పండి.
ఊరిని అభివృద్ధి చేద్దామని చూస్తున్నాం.
ఏం చేయాలి జనాలు?
ఓటేసి, వాళ్ళు ఓటేసి గెలిపిస్తే ఊరిని ఇంకా అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నాను.
ఏ గుర్తు మీది?
కత్తెర గుర్తు.
చేతులు రెండు చూడండి.
కత్తెర గుర్తు. ప్రజలందరూ నన్ను ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. తండకు అభివృద్ధి చేద్దామని చూస్తున్నాను. రోడ్లు వేపిస్తా, బోర్లు వేపిస్తా, గుడి కట్టిస్తా, ఇంకా బాగా చేయగలనని అనుకుంటున్నాను.
ఇట్లా దండం పెట్టండి. ఒక్కలే, ఒక్కలే.
అందరి పట్టండి.
అందరు.